అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీరామ్ విఠల్. ఈ TS real estate talks అనేటువంటి ఛానల్ని ఎందుకు ప్రారంభించామంటే, హైదరాబాదులో, తెలంగాణలో ప్లాట్లు కొనాలనుకునేటువంటి వారికి సరి అయినటువంటి గైడెన్స్ ఇవ్వడమే మా ఉద్దేశం అండి. ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. ఎక్కడ కొనాలి, ఎక్కడ కొనకూడదు, ప్లాట్లు కొనాలి అంటే ఏం చెక్ చేసుకోవాలి ముందుగా, ఇలాంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీకు అందించడానికి ఈ ఛానల్ని ప్రారంభించామండి. ముందుగా హైదరాబాదులో ప్లాట్లు కొనాలని చెప్పి అనుకునేటువంటి వారు ఏ జోన్లలో ప్లాట్లు కొనకూడదు అనేటువంటి విషయాన్ని అవగాహన చేసుకున్న తర్వాతనే ప్లాట్లు కొనడం అనేటువంటిది మంచిదండి. గుడ్డిగా ఎవరో చెప్పారు కొన్నాను అన్నట్లుగా ఉండకూడదండి. ఎందుకంటే ప్లాట్లపై ఇన్వెస్ట్ చేయడం అనేటువంటిది మీ భవిష్యత్తుకు, అట్లాగే మీ పిల్లల భవిష్యత్తుకు అది ఉపయోగపడుతుంది, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అని చెప్పి మీరు కొంటారు. కొన్నది కాస్త మీరు నష్టపోతే, ఒకవేళ నష్టపోతే మీ కుటుంబం యొక్క భవిష్యత్తే భవిష్యత్తునే ప్రమాదంలో పడేసినటువంటి వారు అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి జాగ్రత్తగా, ముఖ్యంగా నేను చెప్పినటువంటి విషయాలు జాగ్రత్తగా వినండి, అవగాహన చేసుకోండి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో హైడ్రా అనేటువంటి శబ్దాన్ని వినగానే గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చూసాం, నాగార్జున లాంటి సినీ స్టార్ కూడా నిశ్శబ్దంగా కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనం ఎంత అండి, మనం జాగ్రత్తలు తీసుకోకపోతే రేపు మనం కష్టపడి కొన్నటువంటి ఇల్లు కానీ ప్లాట్ కానీ ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. అందుకే ఈ సూచనలు, ఇలాంటి సూచనలు ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ. ఇక విషయానికి వస్తే ఎఫ్టిఎల్ అనేటువంటి జోన్ ఉంటుందండి. చెరువులు కానీ కుంటలు కానీ వీటి దగ్గర ముప్పై మీటర్ల లోపల వచ్చేటువంటి భూములు ఏవైతే ఉంటాయో అవి సేఫ్ కాదండి. ఇక్కడ జిహెచ్ఎంసి కానీ హెచ్ఎండిఏ కానీ కట్టడాలకు అనుమతి ఇవ్వదు. కాబట్టి ఒకవేళ ఇచ్చినా రేపు ప్రభుత్వం కూల్చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హన్ హండ్రెడ్ పర్సెంట్ ఇది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే బఫర్ జోన్ అనేటువంటిది ఒకటి ఉంటుందండి. వాగులు కానీ సరస్సులు కానీ నదులు కానీ వీటికి దగ్గరగా యాభై నుండి వంద మీటర్లు బఫర్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఇల్లు కట్టినా వెంచర్ వేసినా కూడా ఫ్లడ్ సమయంలో ప్రమాదం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీని దీనికి కూడా అనుమతులు అనేటువంటిది ఇవ్వడదు ఇవ్వదండి. ఇచ్చినా కూడా అది ప్రమాదమే. కాబట్టి ఇది ఇక్కడ కూడా మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే గ్రీన్ జోన్ ల్యాండ్స్ అనేటువంటివి ఉంటాయి. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో కొన్ని భూములు గ్రీన్ జోన్గా మార్క్ చేసి పెడతారండి. ఇక్కడ రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్ చేయకూడదు, అనేటువంటిది అది నియమం అండి. కేవలం వ్యవసాయం మాత్రమే చేయాలి. ఇటువంటి ల్యాండా ఇది మనం కొనేటువంటి ల్యాండ్, ప్రస్తుతం కొనేటువంటి ల్యాండ్ అటువంటి ల్యాండ్ అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. ఇకపోతే అసైన్డ్ ల్యాండ్స్ ఉంటాయండి. వీటికి పట్టాలు గవర్నమెంట్ ఇస్తుంది, భూములకు వాటికి పట్టాలు ఇస్తూ ఉంటుంది గవర్నమెంట్. ఇవి ప్రభుత్వం ఇచ్చేటువంటి భూములు, కానీ వీటిని అమ్మకూడదండి. వీటిని ఎవరైతే ఎవరికైతే కేటాయించారో, ఎవరికైతే ఇచ్చారో వారి వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ అనుభవించాలి. అంతేకాని ఇటువంటి భూములను మనం కొనకూడదండి. ఒకవేళ అమ్మినా కూడా కొంటే భవిష్యత్తులో రిజిస్ట్రేషన్ క్యాన్సల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది, అది గమనించండి. ఇకపోతే జీవో త్రిబుల్ వన్ అనేటువంటిది ఒకటి ఉంటుందండి. ఇది forest land master plan reservation అనేటువంటిది ఈ ఫారెస్ట్ ల్యాండ్కి ఉంటుంది. Master plan reservation G O triple one కింద ఫారెస్ట్ భూములు కానీ రోడ్డు వెడల్పు లేదా పబ్లిక్ యూటిలిటీ యూటిలిటీ కోసం ప్రభుత్వం ఉపయోగించుకోవడం కోసం గవర్నమెంట్ రెవెన్యూ ఈ భూములను ఉంచుతుందండి. వీటిని కూడా కొనకూడదు, ఎందుకంటే రేపు డెవలప్మెంట్ కోసం వీటిని కూల్చేసేటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ అటువంటి ప్లేస్లో మనం బిల్డింగ్ కడితే. మరి ప్లాట్ కొనే ముందు తప్పనిసరిగా మనం చూసుకోవాల్సినటువంటి ఏమిటి అంటే, లేఅవుట్కు మనం ఏదైతే కొంటున్నా ఆ లేఅవుట్కు హెచ్ఎండిఏ లేదా డిటిసిపి అప్రూవల్ ఉందా లేదా చూసుకోవాలి. ఆ వెంచర్ ఏదైతే ఉన్నదో అది రేరాలో రిజిస్టర్ అయిందా అనేటువంటి విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇకపోతే ఈసీ అనేటువంటి తీసుకొని ప్రాపర్టీపై ఎలాంటి ఎటువంటి లీగల్ సమస్యలు ఉన్నాయా లేవా అనేటువంటి చూసి నిర్ధారణ చేసుకొని తీసుకోవాలి. జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో ఆ భూమి రెసిడెన్షియల్ జోన్లో ఉందా లేదా అనేటువంటిది వెరిఫై చేసుకొని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ భూమికి సంబంధించి గవర్నమెంట్ ఆర్డర్స్ కానీ నోటీసులు కానీ ఏమన్నా వచ్చినాయా, ఇచ్చే ఇచ్చారా అనేటువంటి దాని గురించి కూడా క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇవన్నీ చూసిన తర్వాతనే ప్లాట్లు కొనాలండి, గుడ్డిగా కొనకూడదు. చివరిగా నేను చెప్పేటువంటిది ఏమిటంటే, ప్రాపర్టీ కొనడం అంటే భవిష్యత్తులో ఒక పెద్ద నిర్ణయం అండి. అది ఒకసారి తీసుకున్న తర్వాత మార్చుకోవడం అనేటువంటిది చాలా కష్టం. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే అడుగు వేయండి దయచేసి. అందుకే మా టీఎస్ రియల్ ఎస్టేట్ టాక్స్ అనేటువంటి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు రియల్ ఎస్టేట్లో సేఫ్ మరియు స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం మేము పక్కా మార్గదర్శనం చేస్తాము. అన్నీ చూసుకొని చెప్తాము, అన్నీ చూసుకొని ఛానల్లో ఇస్తాము. క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ప్రాపర్టీస్ వివరాలు ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ప్లాట్లు కానీ ఫామ్ ల్యాండ్స్ కానీ కొనాలి అని చెప్పి అనుకుంటే సంప్రదించండి. Cell number eight four six five zero three one four five four కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ వాటిని ఆ నెంబర్ని చూసి కాల్ చేయండి. తప్పనిసరిగా మంచి ప్రాపర్టీని మీకు చూపిస్తాం. Thank you, ధన్యవాదాలు. అందరికీ నమస్తే.